వింధ్య పర్వతాల్లో అతిపెద్దది. అప్పటికే వింధ్యుడు కొన్ని పాపాలు చేశాడు. అన్నిటికంటే పెద్దగా ఉన్నా అనే అహంకారం అతనికి ఎక్కువ అయింది. ఇంకా తాను చేసిన కొన్ని పాపాలు అతనికి నిరంతరం గుర్తు రావడంతో ఇక చేసేది ఏమీ లేక ఒక పవిత్ర పద్ధతిలో ఒక లింగాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని ప్రతిక్షణము పూజించేవాడు. పరమశివుడు ఆ పూజకు మెచ్చి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అతని మనసులో ఉన్న బాధలన్నింటినీ త్యజించి ఇక అతనిలో ఉన్న అహంకారాన్ని పోగొడతాడు. శివుడు వింధ్యా పర్వతం కంటే పెద్దగా కనిపిస్తాడు. అది చూసి వింధ్య పర్వతం ఆశ్చర్యపోతుంది. దీనితో పూర్తిగా వింధ్య కళ్ళు తెరుచుకొని సత్యం తెలుసుకోవడంతో ఈ కథ ముగుస్తుంది. ఇక్కడ వింధ్య ప్రతిష్ఠించిన శివలింగంలోనే శివుడు ఉండమని బలవంతం చేయగా శివుడు కాదనలే శివుడు అక్కడే ఉండిపోతాడు. అదే సమయంలో బ్రహ్మ, విష్ణు కూడా అక్కడికి రావడంతో వారి ప్రతిరూపాలుగా మరో శివలింగం ఏర్పడుతుంది. అక్కడ రెండు శివలింగాలు ఉంటాయి.